Bhimavaram, Rachagundam,
ఇటు రాచగొండ, ఇక్కడ నుంచి హైవే ఇప్పుడు రాజాం టు బొబ్బిలి హైవే, అది 3 కిలోమీటర్లు.
Rajam to Bobbili highway 3 కిలోమీటర్ల దూరంలో ఇది. రాజం టు బొబ్బిలి హైవే.
30 చెప్తున్నా, 65 ఫైనల్.
ఇది ఎలా అయింది? 10 ఎకరాలండి ఇది.
10.5, 10.5.
10.5
10.5 ఎకరాలే. ఇది మామిడి తోట ఏంటి? ఇది ఇలా 10 ఎకరాలన్నర మామిడి తోట అండి. ఇది ఇలాగా 2 ట్రాన్స్ఫార్మర్స్, 2 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, 2 బోర్లు ఉన్నాయి.
కిలోమీటర్లు. చిన్న ఈ తారు రోడ్డే, దానికి కూడా చిన్న ఈ తారు రోడ్డే,
ఈ తారు రోడ్ నుంచి ఇలాగ రాజం టు బొబ్బిలి, అలా తారు రోడ్కి రాజం టు బొబ్బిలి 3 కిలోమీటర్లు అండి.
అది 3 కిలోమీటర్లు వస్తుంది.
3 కిలోమీటర్ల హైవే అండి అది. హైవేకి 3 కిలోమీటర్లు ఇది. ఈ రోడ్ నుంచి చీపురుపల్లి నుంచి అయితే 15 కిలోమీటర్లు వస్తుంది. ఈ 10 ఎకరాల్లో టేకు మొక్కలు 200 నుంచి 300 టేకు మొక్కలు ఉంటాయండి. ఈ సైజు మొక్కలు, టేకు మొక్కలు 200 నుంచి 300 టేకు మొక్కలు ఉంటాయండి ఇందులో. సో 10 ఎకరాలున్నర బోర్ ఉంది, మోటార్లు ఉన్నాయి. మంచి మామిడి తోట అండి ఇది. ఇదంతా మంచి మామిడి తోట, ఇదంతా క్లాస్ ఏరియా. 2 రోడ్ కార్నర్ అండి ఇది. ఇలాగా వ్యవసాయం మొత్తం 2 రోడ్ కార్నర్ ఇది. ఇది ఇలా ఇవన్నీ టేకు మొక్కలు అండి ఇవన్నీ కూడా. ఇలా లైన్గా టేకు మొక్కలు అండి. ఒక 300 200 టేకు మొక్కలు వస్తాయండి ఇలాగా. మామిడి తోట ఇలా బాగుందండి, మంచి మామిడి తోట ఇది.
తోట మంచిది.
10 ఎకరాలన్నర మొత్తం తోట మొత్తం.
తోట తోట నెంబర్ 1 తోట తోట
వీడియో తీసుకుంటున్నారా?
అన్ని మామిడి తోట గురించి మాత్రం మాట్లాడకలేదు. నీళ్ళకు నీళ్ళ ముందే మరి.
ఇది ఏ జిల్లా వస్తుంది?
విజయనగరం జిల్లా, విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలం.
విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలం. విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలం. రాజం టు బొబ్బిలి హైవేకి 3 కిలోమీటర్లు అండి ఇది. ఈ తోట రాజం టు బొబ్బిలికి 3 కిలోమీటర్ల డిఫరెన్స్లో ఈ మామిడి తోట అండి. చాలా తక్కువగా వస్తుంది. బోర్లు ఉన్నాయి, మోటార్లు ఉన్నాయి, ట్రాన్స్ఫర్ ఉంది, రకరకాల మామిడి తోట ఉందండి ఇదంతా కూడా. టేకు మొక్కలు అనగానే ఇందులో ఇంచుమించు 200 టేకు మొక్కలు వస్తాయండి. టేకు మొక్కలు ఇన్కమ్ ఎక్కువ వస్తుంది మీకు. ఇవి చూడండి, టేకు మొక్కలు చాలా పెద్దవి. టేకు మొక్కలు చాలా పెద్దవి అండి. ఇలా చాలా పెద్ద చెట్లు, టేకు మొక్క పెద్ద చెట్టు టేకు మొక్కలు. ఇలాంటి టేకు మొక్కలు అనగా 200 టేకు మొక్కలు ఉంటాయండి ఇందులో. 200 టేకు మొక్కలు ఉంటాయి. ఇవి అమ్ముకున్నా బోల్డు డబ్బులు వస్తాయండి. ఇవి విపరీతంగా అమౌంట్ వస్తుంది. తోట కూడా మంచి కాపు కాస్తుంది, మంచి కాపు కాస్తుంది తోట అంతా. మీ వర్షం పడడం వల్ల ఎలా ఉందండి? అదే మరి మామూలుగా అయితే ఇందులో కారు వెళ్ళిపోతుంది, లోపల డైరెక్ట్ కారు వెళ్ళిపోద్దండి. ఇలా కారు వెళ్ళిపోతుంది మొత్తం అంతా. ఇలా 10 ఎకరాలన్నర మామిడి తోట ఫర్ సేల్, మంచి రేటుకి వస్తుంది. ఇది రోడ్డు అండి. ఇలాగా ఇది ఇలా రోడ్, తారు రోడ్డు.
ఇదిలా మామిడి తోట అండి. ఇలా మామిడి తోట, టేకు మొక్కలు, మామిడి తోట, టేకు మొక్కలు. ఇలా బెబ్బిలికి 3 కిలోమీటర్లు, బెబ్బిలి రోడ్డుకి 3 కిలోమీటర్లు, బెబ్బిలికి 3 కిలోమీటర్ల దూరంలో ఇదిలా మామిడి తోట అండి. ఇలా మామిడి తోట ఇదిలా ఫర్ సేల్. టేకు మొక్కలు మామిడి తోట కలిపి ఉంటుందండి. ఇది ఇలాగా టేకు మొక్కలు ఇవన్నీ కూడా, ఇవన్నీ టేకు మొక్కలు, ఇదంతా మామిడి తోట. 10 ఎకరాలన్నర ఫర్ సేల్.